IPL 2024 సీజన్లో చెన్నై సూపర్ కింగ్స్ మరో విజయాన్ని నమోదు చేసింది. వరుసగా రెండు పరాజయాల తర్వాత సొంతగడ్డపై సత్తా చాటింది. పటిష్టమైన కోల్కతా నైట్ రైడర్స్తో సోమవారం చెపాక్ మైదానం వేదికగా జరిగిన మ్యాచ్లో సమిష్టిగా రాణించిన చెన్నై 7 వికెట్ల తేడాతో గెలుపొందింది. బౌలింగ్లో జడేజా రఫాడించగా బ్యాటింగ్లో కెప్టెన్ Ruturaj Gaikwad దుమ్మురేపాడు. దాంతో సీఎస్కేను ఓడించాలనే కేకేఆర్ మెంటర్ గౌతమ్ గంభీర్ వ్యూహాలు బెడిసికొట్టాయి. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన కేకేఆర్ నిర్ణీత 20 ఓవర్లలో 9 వికెట్లకు 137 పరుగులే చేసింది. Ravindra Jadeja, తుషార్ దేశ్పాండే మూడేసి వికెట్లతో కేకేఆర్ పతనాన్ని శాసించగా తీక్షణ ఓ వికెట్ తీశాడు. కేకేఆర్ బ్యాటర్లలో శ్రేయాస్ అయ్యర్, సునీల్ నరైన్, అంగక్రిష్ రఘువంశీ టాప్ స్కోరర్లుగా నిలిచారు. అనంతరం లక్ష్య ఛేదనకు దిగిన చెన్నై సూపర్ కింగ్స్ 17.4 ఓవర్లలో 3 వికెట్లకు 141 పరుగులు చేసి సునాయాస విజయాన్ని అందుకుంది. కెప్టెన్ Ruturaj Gaikwad అజయ్ హాఫ్ సెంచరీతో చెలరేగగా డారిల్ మిచెల్, శివం దుబే మెరుపులు మెరిపించారు. ఆఫ్ the ఆర్డర్లో బ్యాటింగ్కు వచ్చిన ధోనీతో Ruturaj Gaikwad విజయ లాంఛనాన్ని పూర్తి చేశాడు. కేకేఆర్ బౌలర్లో వైభవ్ అరోరా 2 వికెట్లు తీయగా సునీల్ నరైన్ ఓ వికెట్ పడగొట్టాడు. ఫియర్లెస్ అటాకింగ్ గేమ్, కట్టడైన బౌలింగుతో గత 3 మ్యాచ్ల్లో గెలిచిన కేకేఆర్ ఈ మ్యాచ్లో మాత్రం సమిష్టిగా విఫలమైంది. బ్యాటింగుకు ప్రతికూలంగా ఉన్న వికెట్పై కేకేఆర్ బిగ్ హిట్టర్స్ తేలిపోయారు. అనుకుల్ రాయ్ను ఇంపాక్ట్ ప్లేయర్గా పంపిస్తూ గంభీర్ చేసిన ప్రయోగం కూడా బెడిసికొట్టింది. టర్నింగ్ ట్రాక్పై కేకేఆర్ స్పిన్నర్లు ఏమాత్రం ప్రభావం చూపలేకపోయారు. స్పిన్నర్లలో సునీల్ నరైన్ ఒక్కడే ఒక వికెట్ తీశాడు.